26వ తారీఖు ఈ రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ జస్ట్ మొదలవుతుంది. ఇది ఒక నిరంతర కార్యక్రమము. తెలంగాణ రాష్ట్రంలో అర్హత ఉండి, ఎలిజిబిలిటీ ఉండి రేషన్ కార్డుకి ఈ రేషన్ కార్డు అప్లికేషన్స్ తీసుకోవడం, పంపిణీ చేయడం ఒక నిరంతర కార్యక్రమంగా 26వ తారీఖు మొదలు పెడుతున్నాము. సోషియో ఎకనామిక్ సర్వే ఆధారంగా చేస్తున్నాము. ప్రజాపాలనలో తీసుకున్న అప్లికేషన్స్, ప్రజావాణిలో తీసుకున్న అప్లికేషన్స్, మరి ఈ సేవలో గతంలో పెట్టిన అప్లికేషన్స్తో సహా లిస్టులలో పేర్లు లేకుండా ఉండి అర్హత ఉంటే గ్రామ సభలో అప్లై చేయండి. మీది కూడా మరి ఎలిజిబిలిటీ క్రైటీరియా ప్రకారం పరిశీలన చేస్తాము.
అంటే పంపిణీ కాకముందే ఈ రూమర్స్ ఎందుకని సార్ ఇది?
సరే, ఇప్పుడు ఎందుకు ఈ రూమర్స్ వచ్చినాయో, మరి ఒక పెద్ద మనిషి 10 ఏళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వంలో రేషన్ కార్డులు ఇవ్వలేదు, వాళ్ళేమో మరి మీరు ఇట్లిస్తున్నారు అట్లిస్తున్నారు మాకు చెప్తున్నారు. మరి సోషియో ఎకనామిక్ సర్వే ప్రకారం ఇవ్వాలన్నా, మరి ప్రజాపాలన మేరక, ప్రజావాణి మేరక, ఈ సేవ మేరక, గ్రామ సభల మేరక అన్నిటికీ ఎక్కడ అప్లికేషన్ వచ్చినా మేము తీసుకొని పరిశీలన చేసి, ఎగ్జామిన్ చేసి, స్క్రూటినైజ్ చేసి రాష్ట్రంలో ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకి, అర్హత ఉన్న వాళ్ళందరికీ రేషన్ కార్డు ఇవ్వబోతున్నాము. ఇంకోటి, గత 10 ఏళ్లుగా బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన మొత్తం రేషన్ కార్డులు, ఇప్పుడున్న రేషన్ కార్డులు 90 లక్షలు, నెంబర్ ఆఫ్ బెనిఫిషరీస్ 2 కోట్ల 81 లక్షలు. వాళ్ళు 10 ఏళ్ల పాటు ఇచ్చిన రేషన్ కార్డులు 40,000. మేము ఇచ్చే ఈ మొత్తం ప్రక్రియ కొత్త రేషన్ కార్డులు, పాత రేషన్ కార్డులు అడిషనల్ మెంబర్స్ ద్వారా పూర్తిగా ఒక 40 లక్షల మందికి బెనిఫిషరీస్కి అయ్యే విధంగా మేము ముందుకు పోతున్నాం అని చెప్పి నేను మనవి చేస్తున్నా.